అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఈ సమాజంలో మనిషి బ్రతకాలనంటే ఏం బలాలుంటే మనిషి ధైర్యంగా ఎవరికీ భయపడకుండా బ్రతకగలుగుతాడు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషికైనా శారీరకమైనటువంటి బలం, మానసికమైనటువంటి బలం చాలా ప్రధానమైనటువంటి అంశాలు. పెద్దలు చెప్తూ ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఈ ఆరోగ్యం అనేది శరీరానికి సంబంధించిన ఆరోగ్యం, మనస్సుకు సంబంధించిన ఆరోగ్యం. అంటే మానసికంగా బలంగా ఉండటం, ఆత్మవిశ్వాసంతో ఉండటం, దేనికి కూడా జడవకుండా ఉండగలగటం, ఏదైనా భయం ఉంటే భయాన్ని ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళగలగటం, తన మీద తనకు విశ్వాసం కలిగి ఉండటం, ఇవన్నీ మానసికమైనటువంటి బలాల కిందకు వస్తాయి. శారీరక బలం అనేది మనిషి ఏది చేయాలన్నా శక్తి అవసరం. ఆ శక్తికి సంబంధించినటువంటి ఆ బలం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోగలగటం, ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించేటటువంటి వాటికి దూరంగా ఉండటం, అది మన వ్యసనాలు అవ్వచ్చు, తిండికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అవ్వచ్చు, ఇవన్నీ చాలా కీలకమైనటువంటి అంశాలు. సో అందుకని మనిషికి శారీరకమైనటువంటి మానసికమైనటువంటి బలం చాలా చాలా అవసరం. మరొక ప్రధానమైనటువంటి బలాలు ఏంటంటే మనిషి భావోద్వేగాలకు సంబంధించినటువంటి నియంత్రణ బలం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఏ మనిషి జీవితం అయినా ప్రశాంతంగా ముందుకెళ్ళాలి అన్నా, లేదా ఈ సమాజంలో ఎవరితోనూ ఇబ్బందులు తెచ్చుకోకుండా, ఎవరితోనూ గొడవలు తెచ్చుకోకుండా, నీకు సంబంధించినటువంటి పనిని, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాలని సమర్థవంతంగా గెలవాలనన్నా ఖచ్చితంగా ఈ భావోద్వేగాల నియంత్రణ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఈ భావోద్వేగాలని నియంత్రించుకోగలిగేటటువంటి శక్తి అంటే కోపం వచ్చినప్పుడు ఆ కోపం ప్రదర్శించకూడనటువంటి సమయంలో ప్రదర్శించకుండా ఉండటం, ఎవరి మీద అయితే చూపించకూడదో వాళ్ళ మీద చూపించుకోకుండా ఉండగలగటం, అలాగే మానవ సంబంధాల విషయంలో కుటుంబపరమైనటువంటి అంశాలలో ఈ భావోద్వేగాన్ని నియంత్రించుకోవటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. విపరీతంగా నీకు నిరాశను కలిగించేటటువంటి సంఘటన జరిగినప్పుడు, లేదా ఎవరు కూడా నీకు సహకరించకుండా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు, నిన్ను విమర్శిస్తూ ఉన్నప్పుడు, లేదా నీకు అపజయం ఎదురైనప్పుడు, అట్ the same time నీకు గెలుపు వచ్చినప్పుడు, ఇటువంటి సందర్భాల్లో ఈ భావోద్వేగాలని నియంత్రించుకోగలిగినటువంటి శక్తిని ఎవరైతే సంపాదించుకోగలుగుతారో వాళ్ళు చాలా ప్రశాంతంగా ఆనందంగా జీవితాన్ని గడపగలుగుతారు. వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని అనుకున్నటువంటి సమయానికి అనుకున్నటువంటి విధంగా సాధించుకోగలుగుతారు.
ఏ మనిషి అయినా సరే తన యొక్క బంధాలని చెడగొట్టుకోవడానికి కానీ, బంధాలని నిలబెట్టుకోవడానికి కానీ ఈ భావోద్వేగాల నియంత్రణ అనేటువంటి శక్తి కలిగి ఉన్నప్పుడు అది చాలా రకాలైనటువంటి ఉపయోగాలు మీకు అందించేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒక మనిషి సమాజంలో ఒక మంచి వ్యక్తిగా ఉండాలన్నా లేదా సమాజం నుంచి తిరస్కరణకు గురవ్వాలనన్నా ఈ భావోద్వేగాల మీద ఆధారపడి ఉంటుంది. క్షణికావేశంలో చేసేటటువంటి పొరపాట్లు, క్షణిక ఆవేశంలో చేసేటటువంటి తప్పులు, క్షణిక ఆవేశంలో మరి తనను తాను నియంత్రించుకోకుండా ఒక హంతకుడుగా మారేటువంటి అవకాశం కూడా ఈ భావోద్వేగాలను నియంత్రించుకోలేనప్పుడే అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా గమనించగలగాలి. సో ఈ బలాన్ని మనిషి పెంచుకుంటే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. మరొక చాలా ప్రధానమైనటువంటి బలం ఏంటంటే నిన్ను నిన్ను నియంత్రించుకోగలిగినటువంటి శక్తిని నువ్వు సంపాదించుకోవాలి. అది అది సాధన ద్వారానే సాధ్యమవుతుంది. అంటే నువ్వు చూసేటటువంటి కోణం, ఈ సమాజాన్ని నువ్వు చూసేటటువంటి కోణం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఎప్పుడైతే నువ్వు సమాజాన్ని చూసేటటువంటి కోణం, నీ జీవితం మీద నీకున్నటువంటి ఒక క్లారిటీ నీకు ఈ శక్తులన్నీ పెంపొందించడానికి ఉపయోగపడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మరొక చాలా కీలకమైనది జ్ఞాన బలం అనేది చాలా కీలకమైనటువంటిది. నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళాలనన్నా, నీకు ఆత్మవిశ్వాసం పెరగాలనన్నా, ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోవాలనన్నా నీకు జ్ఞాన బలం అనేది చాలా కీలకమైనటువంటి బలం. పుస్తకాలు చదవటం, జీవిత చరిత్రలు తెలుసుకోగలగటం, విజేతలు ఏ విధమైనటువంటి బాటలో ముందుకెళ్లారో, ఆ విజయం సాధించేటటువంటి క్రమంలో ఎదుర్కొన్నటువంటి అపజయాలేంటో, ఇటువంటివన్నీ చరిత్రల ద్వారా మనం తెలుసుకోగలిగినప్పుడు పుస్తకాలు చదవడం ద్వారా నువ్వు జ్ఞానాన్ని పెంపొందించుకుంటావు. ఎటువంటి సమస్యనైనా నీకు జ్ఞానబలం ఉంటే పరిష్కరించుకోగలుగుతావు. ఎటువంటి ఇబ్బంది వచ్చినా జ్ఞానబలం ఉంటే ఆ ఇబ్బంది నుంచి బయటపడగలుగుతావు. మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా నువ్వు అప్డేట్ అవ్వాలనన్నా నీకు ఈ జ్ఞానబలం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. నీలో స్కిల్స్ పెంచుకోవటానికి లేదా మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా నిన్ను నువ్వు అభివృద్ధి పరుచుకోవడానికి నిరంతరం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలని అంటే నీకు జ్ఞానబలం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. సో నాలెడ్జ్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయండి. నిరంతరం కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడే నువ్వు ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొని ముందుకెళ్ళగలుగుతావు. మరొకటి ఆర్థిక బలం. ఈ సమాజంలో నిలబడాలనన్నా, తట్టుకొని ఎటువంటి సమస్యనన్నా పరిష్కరించుకోవాలనన్నా ఖచ్చితంగా డబ్బు చాలా కీలకమైనటువంటి అంశం. డబ్బు లేనిది ఏది జరగనటువంటి పరిస్థితి ప్రస్తుత సమాజంలో ఉంది. నువ్వు ఎవరి దగ్గర తలదించుకోకుండా ఉండాలనన్నా, ఎవరి దగ్గర చేయి చాచకుండా ఉండాలనన్నా ఆర్థికంగా నువ్వు పరిపుష్టిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. నువ్వు చేసేటటువంటి ప్రతీది కూడా మరి సమాజానికి ఉపయోగపడేటువంటి పని అయినప్పటికీ కూడా ఆర్థికంగా నువ్వు బలపడగలిగినప్పుడు మాత్రమే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలిగినప్పుడు మాత్రమే నీకు గౌరవం దక్కుతుంది. అట్ the same time నీ మాట కూడా ఎవరైనా వినేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ ఆర్థిక బలాన్ని చాలా కీలకంగా కూడా మనం తీసుకోవాలి. కానీ చాలామంది చేసేది ఏంటనంటే దీన్నే చాలా ప్రధానమైనటువంటి అంశంగా భావించి మిగిలినటువంటి ముందు మనం చెప్పుకున్నటువంటి బలాలన్నింటినీ అశ్రద్ధ చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యాన్ని పట్టించుకోరు, లేదా మానసికంగా బలంగా ఉండరు. ఎంతసేపు డబ్బు సంపాదించేటటువంటి క్రమంలో మానవ సంబంధాలను దెబ్బతీసుకుంటూ ఉంటారు. నైతిక విలువలకి తిలోదకాలు ఇస్తారు. నీతి నిజాయితీ అనేటువంటి అంశాలని ప్రాధాన్యత లేకుండా కేవలం డబ్బు సంపాదిస్తేనే అన్నీ ఉంటాయనేటువంటి ఆలోచనతో చేస్తే వాళ్ళు ఏ విధమైనటువంటి ఉన్నతి ఉండదు. కారణం ఏంటంటే డబ్బు చేతిలో ఉన్నప్పటికీ ఆరోగ్యం లేనప్పుడు, మానవ సంబంధాలు దెబ్బతిన్నప్పుడు, నీ దగ్గర సరైనటువంటి జ్ఞానం లేనప్పుడు, నీ దగ్గర డబ్బు ఉన్నా కూడా అది ఏ రకంగానూ నీకు ఉపయోగపడేటువంటి అవకాశం అనేది కూడా ఉండదు. నిజంగా డబ్బు సంపాదించిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నీ దగ్గర ఎవరు కూడా మిగిలేటువంటి పరిస్థితి ఉండదు. నువ్వు ఒక నమ్మక ద్రోహిగా, మోసం చేసేటటువంటి వ్యక్తిగా, సమాజహితం కాకుండా నీ స్వార్థానికి నువ్వు పనిచేసినటువంటి వ్యక్తిగా కనబడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో అన్నీ సమానమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి బలాలే. అందుకని అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తూ డబ్బు సంపాదించేటటువంటి క్రమంలో కూడా విలువలకి ప్రాధాన్యత ఇస్తూ డబ్బు సంపాదనా మార్గం కూడా సక్రమమైనటువంటి మార్గం కింద ఉంటూ ఎవరిని మోసం చేయనటువంటి విధంగా కనుక ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం ప్రశాంతంగా ఆనందంగా జీవితాన్ని గడపగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. మీరు కూడా మీలో ఉన్నటువంటి ఈ శక్తుల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడంతో పాటు విలువలతో కూడినటువంటి జీవితం గడిపారు అనేటువంటి విధంగా మీరు కూడా చరిత్రలో చిరస్థాయిగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనిషి ఎంత ఏం చేసినా ఏం సంపాదించినా చివరికి మిగిలేది ఏంటంటే తను చేసినటువంటి సత్కర్మలు, తను ఈ సమాజంలో తను ప్రవర్తించినటువంటి తీరు, ఈ సమాజానికి తను ఏం కంట్రిబ్యూట్ చేసాడు అన్న దాని మీదే ఈ తన యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. చరిత్రలో తనకంటూ ఒక స్థానం అనేది ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ధైర్యంగా బ్రతకాలనన్నా, ఎవరి దగ్గర తలదించుకోకుండా ఉండాలి అని అన్నా ఈ శక్తుల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. భావోద్వేగాల నియంత్రణ అనేదే నీ యొక్క వ్యక్తిత్వాన్ని బయటికి చూపించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి మనిషికి కోపం ఉంటుంది. ప్రతి మనిషిలోనూ తనకు జరిగినటువంటి సంఘటనలకు సంబంధించినటువంటి ప్రతిస్పందన ఉంటుంది. కానీ ఆ ప్రతిస్పందించేటటువంటి తీరు ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో అది నియంత్రించుకోగలగడమే మనిషి యొక్క ఉన్నతికి ప్రధానమైనటువంటి కారణం. ఆ శక్తిని నువ్వు సంపాదించుకోవాలని చెప్పి కోరుతూ, మరి ఈ బలాలు ఏదైతే ఉన్నాయో ఈ బలాలన్నింటినీ కూడా ఎవరికి వారు పెంచుకుని జీవితంలో ఎవరికీ భయపడకుండా ప్రశాంతమైనటువంటి ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.